హాయ్ అండి, అందరికీ నమస్కారం. మామిడికాయల సీజన్ అయితే వచ్చేసిందండి. మన తెలుగు వాళ్ళ ఇంట్లో మామిడికాయ లేని కూర ఉండదు, మామిడికాయ లేని పచ్చడి ఉండదండి. ప్రతిరోజు ఏదో కూరలో అంత చిన్న చీలికైనా వేస్తారు, రుచి కూడా అంతే అమోఘంగా ఉంటుంది. ఈ రోజైతే మనం మామిడికాయ తురుము పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మామిడికాయలని శుభ్రంగా కడిగేసి తుడిచి పక్కన పెట్టుకోవాలి. అలాగే పీలంతా రిమూవ్ చేసేసి ఒక వెడల్పాటి పాత్రలో చక్కగా అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఈ వెడల్పాటి పాత్ర ఎందుకంటే ఈ మామిడికాయలను మనం ఇప్పుడు బాగా తురిమేసుకుంటాం. దీనికోసం ఈ పచ్చడి కోసం టెంకి పట్టిన మామిడికాయలనైనా ఉపయోగించుకోవచ్చు, టెంకి పట్టని మామిడికాయలను కూడా ఉపయోగించుకోవచ్చు. టెంకి పట్టని మామిడికాయలు అయితే ముందే కట్ చేసి ఆ మధ్యలో ఉన్న సీడ్ని తీసేసి చక్కగా తురిమేసుకోవాలి. తురిమిన ఈ తురుముని చక్కగా ముందైతే ఒక గిన్నెది కానీ మెజర్ కానీ మీ ఇంట్లో ఏదైనా చిన్నది ఉంటే దాంతో చక్కగా కొలిచేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఈ తురుము కొలిచి దాని కొలతల ప్రకారం ఉప్పుని కారాన్ని అడ్జస్ట్ చేస్తాం కాబట్టి. ఈ మామిడికాయ తురుము పచ్చడి ఉంటుందండి, ఇప్పుడు ఉండే ప్రతి ఫంక్షన్లో కానీ పెళ్ళిళ్ళలో కానీ ఈ తురుము పచ్చడి లేకుండా ఉండదండి. రుచి కూడా అంతే అమోఘంగా ఉంటుంది. నాకైతే 3 కప్పులు ఫుల్గా, 4వ కప్పు కొంచెం తక్కువగా అయితే ఈ తురుము పచ్చడి అనేది వచ్చిందనమాట. ఇప్పుడు దీనికోసం నేను 4 కప్పులకి 1 కప్పు కారం, 1 కప్పు ఉప్పు, అలాగే 1 స్పూన్ ఆవాలు మెంతులు కలిపిన పొడి. 4వ కప్పు కొంచెం తగ్గింది కదండి, అందుకే కొంచెం నేను కూడా వెలుతుగా ఈ కారం అయితే తీసుకున్నాను అనమాట. కారం కూడా మీది పచ్చళ్ళ కారం అంటారు, మీరు పట్టించుకుంటే చాలా మంచిది. లేదు కొనుక్కునే వాళ్ళైతే మీరు మిల్లు దగ్గర కానీ షాపుల్లో కానీ పచ్చడి కారం అని అడగాలన్నమాట. ఆ కారం తెచ్చుకొని వేసుకోండి. అలాగే 1 కప్పు ఉప్పును కూడా వేసి ఒక స్పూన్ వచ్చేసి నేను ఆవాలు మెంతులు పొడి తీసుకున్నాను. 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతులు దాన్ని వేపుకొని చక్కగా పౌడర్ చేసి పెట్టుకొని అది 1 స్పూన్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పచ్చడిని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. ఫుల్గా చక్కగా మిక్స్ చేసుకొని రెడీ చేసుకొని తాలింపు వేసుకోవడమే. చేసుకోవడం సింపుల్, రుచి అమోఘం. వంట రాని వాళ్ళు కూడా ఈ పచ్చడి అయితే ఈజీగా చేసేసుకోవచ్చు. తాలింపుకు మాత్రం ఆయిల్, సన్ఫ్లవర్ ఆయిల్ యూజ్ చేయకండి. చక్కగా గ్రౌండ్నట్ ఆయిల్ అంటే వేరుశనగ నూనె కానీ పప్పు నూనె అంటారు దీన్ని, నువ్వుల నూనె, తెల్ల నువ్వుల నూనె అని అడగండి. కానీ కేజీ 400 ఉంటుంది. ఒక పావు కేజీకి తెచ్చుకోండి, ఎన్ని ఖర్చు పెట్టట్లేదు. చక్కగా ఆయిల్ తెచ్చుకొని చక్కగా ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఎండుమిరపకాయలు వేసి, ఉంటే కరివేపాకు కూడా వేసేయండి, నా దగ్గర అయితే లేదు. చక్కగా వేపుకొని ఇవి వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం చూడండి పచ్చడి అది కూడా వేసేసుకోండి. స్టవ్ ఆపేసేయండి. తాలింపు అనేది ఎక్కువ హీట్ మీద ఉండకూడదు. చక్కగా ఆపేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఆ నూనె చూసారా నురగ నురగగా ఎలా వచ్చిందో అలా ఉంటుంది. టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి తింటే రోజు అదే తింటారు, వేడి చేస్తుంది. చాలా వస్తువులు కూడా తినండి, వేసవికాలం కదా. అలాగే మనకి పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత పూర్తిగా చల్లారిన తర్వాత మీరైతే ఎయిర్ టైట్ గాజు సీసాల్లో పెట్టుకోవడానికి కానీ జాడీల్లో పెట్టుకోవడానికి కానీ ప్రయత్నం చేయండి. టేస్ట్ అయితే వేడి వేడి అన్నంలో అంత నెయ్యి చుక్కేసుకొని కాస్త పచ్చడి వేసుకొని తిన్నారంటే సూపర్గా ఉందండి. అలాగే వేసవికాలం కదా, మజ్జిగ కూడా ప్రతిరోజు తాగండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.